నంద్యాలను జిల్లా చేయంగా అడుగేసిండంట, పాఠశాల కాలేజీ హాస్టల్ కట్టించిన ఘనత, విద్యా విలువను పెంచి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి
అమ్మ సుబ్బమ్మారా మసాన్ మా రవి చంద్ర కిషోర్ రెడ్డి అన్న గారు మా 24వ వార్డుకు రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు మన 24వ వార్డు గతంలో మన శిల్పా రవన్నకు ఇది అడ్డ, ఈ అడ్డను ఎవరు కూడా మార్చలేరు. అదేవిధంగా ఈ వార్డులో నాయకులు కానీ అందరూ కూడా గతంలో ఎంతో మందిని మన శిల్పా మోహన్ రెడ్డి అన్న తయారు చేసినటువంటి ఈ గడ్డలో మన రవన్నకు మరొకసారి మంచి మెజార్టీని ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గతంలో కూడా 11 1,000.
గౌరవ 24వ వార్డు పెద్దలందరికీ, వేదిక ముందరున్నటువంటి గౌరవ పెద్దలకి, మా అక్కా చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వాతాతలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 2024వ స్వాతంత్రిక ఎన్నికల సందర్భంగా మీ అందరినీ కూడా మరొకసారి కలుసుకొని మీ బిడ్డలాగా, మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా మీ ఆశీర్వాదం తీసుకోవడానికి ఈరోజు మన వార్డుకి రావడం జరిగింది. 2019లో కూడా మీ అందరి ఆశీర్వాదంతో మన నంద్యాలకి ఎమ్మెల్యే అయ్యాను. మరి అయిన తర్వాత మీ అందరికీ అందుబాటులో ఉంటూ నంద్యాలని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసిన విషయాన్ని మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు 2019లో ఆనాడు మేము వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోని చేతులతో పట్టుకొని ప్రతి ఇంటికి తిరిగి జగనన్న నవరత్నాలు ఇస్తాను అని చెప్పేసి ఆ రోజు చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. మరి ఈరోజు జగనన్న పేరు చెప్తే అమ్మఒడి, చేయూత, చేదోడు, ఆసరా, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, జగనన్న తోడు, టైలర్లకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఆటో అన్నలకి 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడం, అలాగే లాయర్లకు కూడా 5,000 రూపాయలు ఇవ్వడం స్టైపెండ్ లాగా. మరి ఇవన్నీ కూడా ఓ ఇంటికాడికి పెన్షన్లు, ఇంటికాడికి రేషను, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇవన్నీ కూడా జగనన్న ప్రభుత్వంలో వచ్చా కాదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నా. మీ బిడ్డ పాఠశాల అంటే పాఠశాలలు రూపనాయా లేదా అనేది ఒక్కసారి చెప్పి కోరుతున్నా. ఇక్కడే మన పక్కనే గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది. ఈ గవర్నమెంట్ ఆసుపత్రి రూపురేఖలు మారినాయా లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. మరి మన వార్డుల్లోని రోడ్లు, కాలువలు అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. మరి ఇవన్నీ కూడా జగనన్న హయాంలోనే జరిగిన అభివృద్ధి కాదా అని చెప్పేసి ఒకసారి మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, ఏం మాట్లాడినా సరే మొత్తం అంతా ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసింది నేనే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరినీ కూడా ఉన్నా, మీ జగన్ మేలు చంద్రబాబు హయాంలో మీకు జరిగిందా అనేది ఒక అంశం అని చెప్పి జగన్ అన్ని సంవత్సరాలు పరిపాలిస్తే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు. మరి చంద్రబాబు నాయుడు గారు మీకు అమ్మఒడి వచ్చిందా, లేకపోతే రైతు భరోసా లాంటి పథకం వచ్చిందా, లేకపోతే ఆసరా గాని, చేయూత గాని, చేదోడు గాని ఇలాంటి పథకాలు మీకు ఏమైనా వచ్చాయా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. అవ్వాతాతలు ఇంటికాడికి పెన్షన్ జగన్ ఉంటే మన ప్రభుత్వం దిగిపోయి 2 నెలలు గడవక ముందే ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేసి వాలంటీర్లు ఇంటికాడికి వెళ్ళి పెన్షన్ ఇవ్వకూడదు అని చెప్పడమే కాకుండా ఈ రోజు అవ్వాతాతలకి పోయిన నెలేమో దగ్గర దగ్గరగా వారం రోజులు పట్టే పెన్షన్ తీసుకోవడానికి, మరి ఈ నెల కూడా మళ్ళీ బ్యాంకుల్లో వేస్తామని చెప్పేసి వాళ్ళని ఈరోజు బ్యాంకుల చుట్టూ